అల్లు అర్జున్ గారి <clears throat> జాతక పరిశీలన. అందరికీ నమస్తే అండి. ఈరోజు అల్లు అర్జున్ గారి జాతకం చెప్పుకుందాం. అల్లు అర్జున్ గారు 8 ఏప్రిల్ 1983లో పుట్టారు. వికీపీడియాలో మాత్రం 1982 ఉంది, కానీ చాలామంది ఆస్ట్రాలజర్స్ మాత్రం 1983 ప్రకారం చెప్తున్నారు. ఏది నిజం అనేది మనకు తెలియదు. అల్లు అర్జున్ గారికి, అల్లు అరవింద్ గారికి తెలియాలి. ఏది ఏమైనప్పటికీ మనం అందరూ ఆస్ట్రాలజర్స్ చెప్పిన దాన్నే ఫాలో అయ్యి వెళ్దాం. జాతక విశ్లేషణ. 1982 అయితే కన్యారాశి, 83 అయితే మకర రాశి లేదా కుంభరాశి వస్తుంది. ఇంకా జాతక పరిశీలన చేస్తే మనకి టైం తెలియదు. 1983, 82లో గ్రహాలను బట్టి చెప్పాలి. 1983లో శని తులలో ఎక్సలెంట్ పొజిషన్లో ఉన్నాడు. 1982లో అయితే వృశ్చికంలో ఉంటాడు. కుజుడు బుధుడు కలిసి ఉన్నారు. ఈ కలయిక అంత మంచిది కాదు. పొగరగా అహంకారంతో మాట్లాడతారు. అది తగ్గించుకోకపోతే అగత్పాతాళంకు వెళ్తారు. సమస్యలు కొని తెచ్చుకుంటారు. పూర్తి జాతకం మనం చెప్పలేము, వాళ్ళ అసలైన డీటెయిల్స్ తెలియవు కాబట్టి. ఇంకా అసలు విషయంకు వస్తే ఎందుకు అల్లు అర్జున్ బ్యాడ్ అవుతున్నాడు అంటే ప్రజెంట్ కుంభ రాశికి మకర రాశికి బాగోలేదు. ఏలినాటి శని నడుస్తుంది. ఈ ఏలినాటి శని తన జాతకం ప్రకారం ఇది రెండోసారి వచ్చింది. రెండోసారి వచ్చినప్పుడు యోగిస్తుంది. అందుకే తనకి నేషనల్ అవార్డు వచ్చింది, పుష్ప సినిమా హిట్ అయింది. మరి ఎందుకు బ్యాడ్ అయ్యాడంటే శని కర్మకారకుడు, ధర్మంగా ఉండే గ్రహం. మనం చేసిన పాపకర్మ మనల్ని ఎప్పుడూ వదలదు. అల్లు అర్జున్ ఏం చేశాడని అనుకుంటున్నారు కదా, అక్కడికే వస్తున్నా. వాళ్ళ ఫ్రెండ్ కోసం అధర్మంగా ఉండే పార్టీకి సపోర్టుగా నిలబడ్డాడు. ఒక స్మగ్లర్ క్యారెక్టర్కు సపోర్ట్ చేస్తూ సినిమా తీశాడు. అధర్మం వైపు సొంత తల్లిదండ్రులు ఉన్నా, బంధువులు ఉన్నా, ఫ్రెండ్స్ ఉన్నా సపోర్ట్ చేయకూడదు. మహాభారతంలో కర్ణుడికి ఏం జరిగిందో చూశారు కదా. మనం మంచి వాళ్ళం అయితే సరిపోదు, మంచికి ధర్మానికి సపోర్టుగా ఉండాలి. లేదా చెడు వైపు ఉండకుండా ఉంటే చాలు. ధర్మానికి సపోర్టుగా ఉండకపోయినా పర్వాలేదు. తను ఒక నేషనల్ స్టార్ అయ్యుండి ఒక స్మగ్లర్గా చేసి అలాంటి పాత్రలకు సపోర్టుగా నిలిచాడు. తనకు చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. తన ప్రభావం వాళ్ళ మీద పడుతుంది. ఒక స్మగ్లర్ తగ్గేదేలే అనకూడదు. నేషనల్ అవార్డు వచ్చింది అందరికీ కంటే నేనే ఎక్కువ, నేషనల్ అవార్డు వచ్చింది అందరికంటే నేనే ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నాను అన్న తన అహంకారం, తన మాట తీరు, వాటన్నిటి వల్లనే తనకి సంబంధం లేని విషయంలో ఇరుక్కున్నాడు. థియేటర్లో జరిగిన విషయంలో తప్పు ఎవరిది అంటే వాళ్ళ అభిమానులదే అంటాను. అభిమానం ఉండొచ్చు, కానీ అది కొంతవరకే. దానికి ఒక లిమిట్ అంటూ ఉంటుంది. అంత అమౌంట్ పెట్టి నువ్వు ఫస్ట్ రోజే ఆ సినిమా చూడాల్సిన అవసరం నీకు లేదు. ఎవడో కోటీశ్వరుడు అవ్వడం కోసం నువ్వు పేదవాడు అవుతావా? అందరి హీరోల అభిమానులకు ఇదే నా విజ్ఞప్తి. మీ హీరోని అభిమానించండి, అంతేగాని మరీ పిచ్చిగా కాదు. మీ వల్లే కేవలం ఒక ఫ్యామిలీ హాస్పిటల్ పాలైంది. మీ వల్లే ఒక భర్త భార్యను, పిల్లల తల్లిని కోల్పోయారు. ఆ చిన్న బాబు హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నాడు కేవలం మీ వల్లే. మానవత్వం లేని మనుషులు మీరు. ఇందులో అల్లు అర్జున్ తప్పేమీ లేదు. ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి సినిమా తీశాడు, తన ఫ్యామిలీతో చూడడానికి వచ్చాడు. మిమ్మల్ని ఏదో చూడటానికి వచ్చినట్టు తోసుకొని కొట్టుకొని ఎందుకురా చేస్తారు? మీరు ఎందుకురా ఎవరి కోసమో కొట్టుకొని పోతారు? మీరు పోతే వాళ్ళకి కొంచెం కూడా బాధ ఉండదు. స్వార్థపరులు. వాళ్ళు క్లారిటీగా ఉన్నారు, క్లియర్గానే ఉన్నారు. మీరే గొర్రెల్లాగా వాళ్ళ కోసం పిచ్చి అయిపోతున్నారు. మీకు వాళ్ళంటే అభిమానం, కానీ మీ మీద వాళ్ళకు లేదు. వాళ్ళది ఓన్లీ బిజినెస్ మైండ్. మీ చావును కూడా వాళ్ళ బిజినెస్ ప్రమోషన్కు వాడుకుంటారు. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే నెట్లో వైరల్ అవుతున్న అల్లు అర్జున్ వీడియో చూడండి. అప్పుడు వాడు ఎంత స్వార్థపరుడో అర్థమవుతుంది. ఆమె ఎక్స్పైర్ అయ్యాక 2 డేస్ తర్వాత రెస్పాన్స్ అయ్యారు. ఆ కుటుంబానికి 10 lakhs ఇచ్చారు. అది కూడా చాలా బాధపడుతూ డబ్బులు ఇచ్చినందుకు.
మంచి మీరు పోతే వాళ్ళ సినిమాకి ప్రమోషన్ ఎమోషన్గా ఫీల్ అయ్యే వ్యాపారస్తులరా. అలాంటి వాళ్ళ కోసమా ప్రాణాలు ఇస్తున్నారు మీరు? అందరు హీరోలు అలా లేరు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. మంచి వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు, కానీ ఇలాంటి స్వార్థపరులైన హీరోల కోసం మీ ప్రాణాలు తీసుకోకండి దయచేసి. <coughs> వాళ్ళు ఎంత స్వార్థపరులు అంటే ఎవరి వల్ల ఎక్స్పైర్ అయ్యారో వారినే పరామర్శించడానికి ఇండస్ట్రీ అంతా వెళ్ళింది. వారికి ఏమీ కాలేదు, కానీ ఎందుకు వెళ్ళారో మరి. కానీ ఆ కుటుంబాన్ని చూడడానికి ఎవరూ రాలేదు. అర్థం చేసుకోండి మిత్రులారా, అక్కడ మీ ప్రాణానికి వాల్యూ లేదు. ఇంకా అర్థం చేసుకోలేకపోతే మీ అంత మూర్ఖులు ఎవరూ ఉండరు. చదువుకొని కూడా అజ్ఞానంలో ఉంటారేంటారు? ఆ భగవద్గీతని దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి, మంచి ధర్మంతో కూడిన జ్ఞానం వస్తుంది. మీరు నన్ను కామెంట్స్లో తిట్టుకున్నా పర్వాలేదు, ధర్మం మాట్లాడాను, నిజం మాట్లాడాను, మీ మంచికే చెప్పాను. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి కేసు విత్డ్రా చేయించారు, సెటిల్మెంట్ చేశారు. అదే కేసులో మీరు ఇరుక్కుంటే ఏంటి పరిస్థితి? నా ఆర్మీ నా ఫ్యాన్స్ అంటాడు కదా, మీకు సమస్య వస్తే వస్తాడా మీ అర్జున్? మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. దీనికి సొల్యూషన్ ఒకటే, అల్లు అర్జున్ ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే తన వల్ల ఇబ్బంది పడిన వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. మనస్ఫూర్తిగా మాట తీరు క్షమాపణ చెప్పాలి, మనస్ఫూర్తిగా మాట తీరును మార్చుకోవాలి, అహంకారం తగ్గించుకోవాలి, మంచి పనులు చేయాలి, తన సొంత డబ్బులతో దైవారాధన చేయాలి, మంచి పనులు చేయాలి, సొంత డబ్బులతో దైవారాధన చేయాలి. అప్పుడే తన ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. లేదంటే శని పట్టుకుంటే వదిలే ప్రసక్తే లేదు. ధర్మంగా ఉండే వాళ్ళ జోలికి రాడు, అధర్మంగా ఉండే వాళ్ళని అస్సలు వదలడు. అభ్యర్థన, దయచేసి అందరూ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.